విశ్వక్సేన్ మాస్ అవతారంలో వచ్చిన చిత్రం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. నేహా శెట్టి, అంజలి హీరోయిన్లుగా సితార బ్యానర్ మీద నిర్మించిన ఈ చిత్రానికి కృష్ణ చైతన్య దర్శకత్వం వహించారు. ఈ మూవీకి థియేటర్లలో మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. కలెక్షన్ల పరంగా పర్వాలేదనిపించింది. అయితే ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి రాబోతుంది. జూన్ పద్నాలుగో తేదీ నుంచి నెట్ఫ్లిక్స్లో ఈ మూవీ స్ట్రీమింగ్ కాబోతుంది. విశ్వక్సేన్ మూవీ ఇలా రెండు వారాలకే ఓటీటీలోకి రావడంతో జనాలు షాక్ అవుతున్నారు. ఇలా రెండు వారాలకే సినిమా ఓటీటీలోకి వస్తే థియేటర్లో ఎవరు చూస్తారు అని అనుకుంటున్నారు. మామూలుగా అయితే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది. గత ఏడాదిలోనే ఈ మూవీ విడుదల కావాల్సి ఉన్నా అనేక కారణాలతో వాయిదాలు పడుతూ వచ్చింది. చివరకు మే ముప్పై ఒకటో తేదీన ఈ చిత్రం వచ్చింది. సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినా విశ్వక్సేన్ పెర్ఫార్మెన్స్కు అందరూ ఫిదా అయ్యారు. ఆయనలోని మాస్ యాంగిల్ను మరో లెవెల్లో చూపించారు. మాస్, రగ్డ్ లుక్లలో విశ్వక్ అదరగొట్టేశాడు. ముందుగా ఒప్పుకున్న ప్రకారమే ఓటీటీలోకి ఈ చిత్రం రాబోతున్నట్లుగా కనిపిస్తుంది. ఈ మూవీ వాయిదాలు పడుతూ ఉండడంతో ఇలా వెంటనే ఓటీటీలోకి రావాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. కానీ ఇలా సినిమాలు రెండు వారాలకే థియేటర్ల నుంచి ఓటీటీలోకి వస్తే కష్టంగానే మారుతుంది. థియేటర్లో సినిమాలు మానేసి అందరూ ఓటీటీలోనే ఇంట్లో కూర్చొని సినిమాలు చూసే ప్రమాదం ఏర్పడనుంది. కనీసం నాలుగైదు వారాల గ్యాప్ ఉంటే తప్ప మనుగడ సాధ్యమయ్యేలా కనిపించడం లేదు.